రేణుకా ఎల్లమాంబేశ్వరి దేవాలయంలో గత 9 రోజుల నుంచి నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తూ దుర్గాష్టమి రోజు అఖండ అన్న ప్రసాద కార్యక్రమము, దాంతోపాటు డోన్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా దేవాలయాన్ని సందర్శించి తమ వంతు దేవాలయ అభివృద్ధికి సహకరిస్తామని తెలియజేశారు. ఈరోజు నవరాత్రి అంటే దుర్గాష్టమి భాగంలో నవమి రోజు నవాష్టమి అంటారు. నవాష్టమి రోజు డోన్ కొండపేట ఎల్లమాంబేశ్వరి దేవాలయానికి కమలాపురం బొబ్బల శివరామిరెడ్డి గారి దంపతుల ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలను ఈరోజు అమ్మవారికి స్వామివారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా గోసాన్పల్లి గ్రామ నివాసి పోలు విజయభాస్కర్ రెడ్డి లక్ష్మీదేవమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ఒక నూనె డబ్బా, మంచి నూనె డబ్బాను అమ్మవారి దీపారాధన కోసము ఇవ్వడం జరిగింది. వాళ్ళ అనుచరుడైనటువంటి వంట మాస్టరు రామ్మోహన్ చేతుల మీదుగా మాకు ఇక్కడికి అందించడం జరిగింది. ముఖ్యంగా ఆయన భాస్కర్ రెడ్డి గారు సందేశం తెలియజేశారు. అమ్మవారి అఖండ దీపారాధనకు తమ వంతు నూనెను శాశ్వతంగా సరఫరా చేస్తామని చెప్పి పోలు విజయభాస్కర్ రెడ్డి గారు మాకు ఫోన్ ద్వారా తెలియజేసి తన అనుచరుడైనటువంటి రామ్మోహన్ ద్వారా మాకు ఇక్కడికి ఆ నూనెను ఇచ్చి నూనె డబ్బా 18 లీటర్ల నూనె డబ్బాను ఇచ్చి పంపించడం జరిగింది. అదేవిధంగా డోన్ పట్టణం నుంచి అఖండ అన్నదాన ప్రసాద కార్యక్రమానికి రాజా కాంప్లెక్స్ అధినేత శ్రీ మల్లికార్జున గౌడు, తర్వాత మహేష్ గౌడు, శేషన్న గౌడు ఆధ్వర్యంలో ఈ నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలలో ప్రతిరోజు ప్రసాద కార్యక్రమాన్ని వారి కుటుంబం ద్వారా మహేష్ గౌడు ప్రతిరోజు అమ్మవారికి పుష్పాలంకరణ, తర్వాత ప్రసాద కార్యక్రమాన్ని ఆయన గత 18 సంవత్సరాల నుంచి మహేష్ గౌడు దంపతులు ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. రేపు దసరా పండుగ రోజు ఉత్సవ కార్యక్రమాలతో పాటు ప్రసాద దేవాలయం తరపు నుంచి అన్నదాన ప్రసాద కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాము. రేపు దసరా పండుగ రోజు వచ్చి భక్తులందరూ వచ్చి ప్రసాద కార్యక్రమాన్ని వినియోగించి రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అమ్మవారికి వచ్చిన చీరలను వృద్ధులకు ఆ చీరలను పంపిణీ చేయాలని అనుకున్నాము. చీరల పంపిణీ కార్యక్రమం కూడా అమ్మవారి యొక్క వడిబియ్యం చీరలు దాదాపు 296 చీరలు ఉన్నాయి. ఆ చీరలను కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు, వృద్ధులకు, వృద్ధ మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఉంది. ఆ కార్యక్రమానికి కూడా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వెల్దుర్తి మండల కృష్ణాపురం గ్రామ నివాసి కాల్వ ఓంనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు దసరా పండగ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా భక్తులకు, దాతలకు, ప్రజలకు తెలియజేస్తున్నాం. నా పేరు ఏ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థాన ప్రధాన సేవకునిగా పనిచేస్తున్నాను.